ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, మనోహరమైన, అతి పరిశుద్ధమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మరి యొక్క క్రొత్త అంశాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పది నిమిషాల్లో పరలోక మర్మాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ నేను ప్రేమతో స్వాగతం పలుకుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక నూతనమైనటువంటి క్రొత్త సంగతిని మనమందరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీలో చాలామంది మెసేజెస్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా మేము ఆత్మీయంగా ఎంతగానో బలపడుతున్నాం, దేవుడు మీ ద్వారా పలికించేటువంటి సందేశం చాలా మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంది, మేము ఎంతగానో ఆశీర్వదింపబడతా ఉన్నాం, చాలా చక్కగా ఉన్నాయి, ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి, ఇలాంటి ఎన్నో విషయాలు మీరు చెప్తా ఉండండి అని నాకు తెలియజేశారు. నిజంగా వాటిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. సమస్త ఘనత మహిమ ప్రభావములు ఎల్లప్పుడూ కలుగునుగాక. చూడండి, నేటి మన సందేశానికి మూలవాక్యంగా రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయాన్ని మనం తీసుకుంటున్నాం. ఈ రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయంలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి మనం చదవబోతున్నాం. సందర్భం, కాంటెక్స్ట్ తీసుకుంటున్నాం. ఏంటి అని అంటే, మనకందరికీ తెలుసు, దావీదు తన జీవితంలో ఏకైక తప్పు, భయంకరమైనటువంటి తప్పు చేశాడు. అదేంటంటే బత్షెబాతో మరి పాపం చేయటం, శారీరక పాపాన్ని చేయటం అన్నమాట, శారీరక సంబంధం పెట్టుకోవటం. అంత మాత్రమే కాకుండా బత్షెబా యొక్క భర్తను కూడా మరి యుద్ధము చాలా తీవ్రంగా జరిగే ఆ ప్లేస్లో ఆయన్ని ముందు నించోబెట్టి మరి శత్రువుల చేతిలో చంపించేయటం అన్నమాట. సో ఇది భయంకరమైనటువంటి పాపం ఆయన జీవితంలో జరిగింది. దానికి అతను చాలా పశ్చాత్తాపడ్డాడు, ఉపవాసం ఉన్నాడు, ఎంతగానో ప్రార్థించాడు. అదంతా వేరే సంగతి. దానికి దేవుడు కూడా అతన్ని ఎంతగానో శిక్షించాడు. ఆ శిక్షలో భాగంగా ఏం చేశాడు అనంటే, తన రాజ్యాన్ని తన చేతిలో నుంచి తీసేసి తన కుమారుని చేతికి దాన్ని అప్పగించడం జరిగింది. అప్పుడు దావీదు మరి కట్టుబట్టలతో అక్కడి నుంచి తను, తన కొద్దిమంది భార్యలు, తన సేవకులందరితో, తన పని పరివారంతో కలిసి ఆయన కాలినడకన యొర్దాను నది దాటి అరణ్యంలోకి వెళ్ళిపోయి అరణ్యంలో తలదాచుకొని బిక్కు బిక్కుమంటూ బ్రతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనకందరికీ తెలుసు. ఇంతటి దుర్ఘటన, ఇటువంటి ఆ ఘోరమైన ఒక ఒక విధమైనటువంటి అవమానం, రాజ్యాన్ని పోగొట్టుకొని, జనాలను పోగొట్టుకొని, తన నగరిని విడిచిపెట్టి, తన ప్రజలను విడిచిపెట్టి కాలినడకన అరణ్యంలోనికి వెళ్ళిపోయి గుహల్లో తలదాచుకోవటం అంటే చాలా అవమానకరమైనటువంటి సంగతి. దీనికి అతను మూల్యం చెల్లించుకుంటున్నాడు. యాక్చువల్గా అతను చేసిన పాపానికి అతను చెల్లించుకునే మూల్యం అన్నమాట ఇది. అయితే అతను ఆ యుద్ధాన్ని దాటి అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. దావీదు దావీదు దండు సైన్యం అంతా బయలుదేరి అరణ్యంలో వెళ్తున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, సమూయేలు రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఐదో వచనం చదివితే ఇక్కడ మనం, రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడగు గెరా కుమారుడైన షిమి అను ఒకడు అచ్చటి నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరు పార్శ్వములో ఉండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్లు రువ్వుచూ వచ్చెను. ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు. అతని పేరు షిమి, గెరా కుమారుడైన షిమి. ఇతను బెన్యామీ వంశానికి చెందినటువంటి వాడు అనమాట. సౌలు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అన్నమాట. ఇతను దావీదు మీదను అతని సేవకుల మీదను అతని పరివారం మీదను మరి దుమ్మెత్తి పోస్తూ రాళ్ళు రువ్వుతూ శపిస్తూ వెంట వెంట వస్తున్నాడు. ఎందుకని ఇలాగ చేస్తున్నాడంటే అతను సౌలు కుటుంబీకుడు కదా. సౌలు కుటుంబాన్ని మరి తన కొడుకుల్ని, సౌలును తన ముగ్గురు కొడుకులను యుద్ధంలో చంపేసి చంపించేసేసి ఆ రాజ్యాన్ని వారిని హత్య చేసి ఆ రాజ్యాన్ని ఇతను లాక్కున్నాడు, రాజ్యం ఇతనిదైపోయింది అన్న ఆ కోపంతో, ఆ పగతో, ఆ ద్వేషంతో అతను ఏం చేస్తున్నాడంటే వెంబడిస్తూ వెంబడిస్తూ వారి మీద రాళ్ళు రువ్వటం, శపించటం ప్రారంభించాడు. అక్కడ ఇంకా ఆయన కొన్ని మాటలు ఆయన వాడాడు. ఏమంటున్నాడు ఏడో వచనంలో? ఈ షిమి ఏమంటున్నాడు అంటే నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో అంటున్నాడు. నరహంతకుడా అంటే నీవు నరులను హత్య చేసిన వాడా, అంటే మా సౌలు రాజు వారి కుటుంబ కొడుకులను నీవు హత్య చేయించావు, దుర్మార్గుడవు నీవు. నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు గనుకనే ఈ మోసంలో నీవు చిక్కుబడి ఉన్నావు అని చెప్పి రాజును శపింపగా, నువ్వు నరహంతకుడవు, మోసం చేశావు, మా రాజు సౌలు యొక్క రాజ్యాన్ని నువ్వు లాగేసుకున్నావు కాబట్టి, నువ్వు పాపం చేసావు, మోసం చేసావు కాబట్టి దేవుడు నీకు తగిన శిక్ష విధించాడు. నీ కుమారుడైన అబ్షాలోముకి రాజ్యాన్ని అప్పగించాడు, నిన్ను వెళ్ళగొట్టాడు. ఇదంతా నీ మీదకి వచ్చిన శాపం, నీవు దుర్మార్గుడు అని శపిస్తున్నాడు. ఇంకా కిందకు చదివితే అప్పుడు సెరూయా కుమారుడైన అబీషై, ఈ అబీషై దావీదుకు మంచి స్నేహితుడు అన్నమాట. ఈ అబి అబీషై ఏమంటున్నాడంటే, ఈ చచ్చిన కుక్క నా ఏలిన వాడవును రాజును నిన్ను శపింపనేలా, నీ చిత్తమైతే నేను వాణ్ణి చేరబోయి వాడిని తల ఛేదించి వచ్చింది. ఏమన్నాడు తెలుసా? వాడిని తల తీసేసి వచ్చేస్తాను నేను, వాడి వాడి తల తీసుకుని వచ్చేస్తాను, అసలు నాకు సెలవు ఇమ్మని అడిగితే లేదు లేదు వద్దు, నువ్వేం అలాగా చేయొద్దు, వదిలిపెట్టేసి అన్నాడు. ఇంకా కిందకి చదువుకుంటూ వెళ్తే ఇంకేమంటాడు తెలుసుగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయజూస్తుండగా ఈ బెన్యామీనీయుడు ఈ ప్రకారము చేయుట ఏమి ఆశ్చర్యము, వాని జోలికి పోవద్దు, మానేసేయండి అన్నాడు.
ఇక్కడ దావీదును శపిస్తూ ఉన్నాడు షిమి. ఎందుకు శపిస్తున్నాడంటే సౌలు పక్షాన ఉండి, తన కుటుంబీకుల పక్షాన ఉండి, తన వర్గం పక్షాన ఉండి, మా వర్గానికి నువ్వు అన్యాయం చేసావు, మా రాజుకు నువ్వు అన్యాయం చేసావు, హత్య చేసావు, నువ్వు దుర్మార్గుడవు అని శపిస్తూ ఉన్నాడనమాట. ఇలా శపించటానికి కారణం ఏంటంటే ఇక్కడ దావీదుకు రాజ్యం పోయింది, దావీదు చేతిలో ఆ పవర్ పోయింది, తను వెళ్ళగొట్టేశారు. తన ఆస్తిని, తన నగరిని మొత్తాన్ని విడిచిపెట్టి ఈ నిస్సహాయమైనటువంటి స్థితిలో దావీదును చూసి ఏమి చేయలేనటువంటి స్థితిలో ఉన్నాడని, రాజ్యం పోయిందని, అధికారం పోయిందని ఆ పరిస్థితిని చూసి అతను శపిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పరిస్థితి తర్వాత ఎలాగ మారింది అని అంటే, అబ్షాలోము కొద్ది కాలమే వారిని పరిపాలించడం జరిగింది మనకు తెలుసు. తర్వాత అబ్షాలోము చనిపోయాడు. అబ్షాలోము చనిపోయిన తర్వాత మరలా దావీదు రాజుగా ఉండటానికి, పట్టాభిషేకం పొందటానికి మరలా ఆ యోర్దాను నది దాటి తిరిగి వస్తున్నప్పుడు ఈ షిమి కూడా తనతో ఉన్నటువంటి ఆ వెయ్యి మంది ఆ పరివారంతో వెళ్ళి మరి దావీదు కాళ్ల మీద పడినటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. అది కూడా ఒకసారి మనం చదువుదాం. రెండవ సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం గమనిస్తే, ఇంతలో బహూరీమునందున్న బెన్యామీయుడగు గెరా కుమారుడైన షిమి త్వరపడి రాజైన దావీదును ఎదుర్కొనుటకై యూదా వారితో కూడా వచ్చెను. ఇది పదహారవ వచనంలో పంతొమ్మిదో అధ్యాయం. ఇక మనం క్రిందకి చదువుకుంటూ వెళ్తే పద్దెనిమిదవ వచనం చివరి మాట చూస్తే, అంతటా గెరా కుమారుడు షిమి వచ్చి రాజు యోర్దాను నది దాటి రాగానే అతనికి సాష్టాంగపడి, దావీదుకు షిమి సాష్టాంగ నమస్కారం చేశాడు. నా ఏలినవాడా అంటున్నాడు, నా ఏలినవాడా, నేను చేసిన ద్రోహము నా మీద మోపకుము. నా ఏలినవాడవును రాజువునగు నీవు యెరూషలేమును విడిచిన వేళ నీ దాసుడగు నేను మూర్ఖించి చేసిన దోషమును, నువ్వు ఈ రాజ్యాన్ని యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళే టైంలో నేను మూర్ఖించి చేసిన దోషం నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు, మనస్సులో పెట్టుకోవద్దు, మనస్సునందుంచుకొనకుము. నేను పాపము చేసి తినని నాకు తెలిసినది కనుక యోసేపు వారందరితో కూడా నా ఏలినవాడవు రాజునకు నిన్ను ఎదుర్కొంటకు నేను ముందుగా వచ్చి ఉన్నాను అని చెప్పాడు. ఏమండి, ఒకప్పుడు రాజ్యం పోయినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రాణభయంతో ఉన్నప్పుడు, కూడు గూడు లేక అరణ్యానికి బయలుదేరి వెళ్ళిపోతున్నప్పుడు ఇతను అదే ఆసరాగా తీసుకొని రాజ్యం లేదు, బలం లేదు, అధికారం లేదు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇరుకుల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు అని దాన్ని ఆసరాగా తీసుకొని తన సౌలు కుటుంబంలో పక్షాన్ని వహించి దావీదుని ఎంత ఘోరంగా అవమానించాడు, రాళ్లు రువ్వాడు, దుమ్మెత్తి పోశాడు, శపించాడు, దుర్మార్గుడు అన్నాడు, హంతకుడు అన్నాడు, నీ మీద దేవుని శాపం ఇది అన్నాడు.
కానీ ఎప్పుడైతే దావీదుకు మరల అధికారం, పవర్స్ వచ్చిందో, మంచి స్థితి దావీదుకు మరలా వచ్చిందో, అప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నాలో మూర్ఖత్వం చోటు చేసుకుంది, నేను మూర్ఖించి అలా దోషం చేశాను, నన్ను క్షమించు, నన్ను చంపొద్దు, నీ మనసులో ఏం పెట్టుకోవద్దని కాళా వేళ పడుతున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అప్పుడు దావీదు దావీదు పక్కన ఉన్నవారు, ఇతను చంపేయాలి, ఇతను చేసింది మంచి పని కాదు, ఇతని మరణానికి పాత్రుడు, చంపేద్దాం అన్నాడు. కానీ దావీదు అన్నాడు ఇరవై మూడో వచనంలో, నీకు మరణశిక్ష విధింపనని షిమీతో సెలవిచ్చింది. నీకు మరణశిక్షని విధించను, సరే నేను వదిలేస్తున్నాను, క్షమించేశాడండి. ఈ సంఘటన నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటనగా, ఈనాడు చాలామంది విశ్వాసులు కావచ్చు, బోధకుల్లో కావచ్చు, ఆత్మీయుల్లో కావచ్చు, సహోదరుల్లో కావచ్చు, మనం చూస్తూ ఉన్నాం సమాజంలో ఇదే సంఘటన ప్రతి తరములో, ప్రతి సంఘములో, ప్రతి కుటుంబంలో, ప్రతి గ్రామంలో, ప్రతి దేశంలో జరుగుతూనే ఉంది. మునుపు జరిగినదే మరలా జరుగును అన్న చందాన అదే సంఘటన ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో, ప్రతి ఒక్కరి సంఘాలలో తరతరాలుగా జరుగుతూ వస్తుంది. ప్రతి మనిషిని మనం సమాజంలో చూస్తున్నాం. అతను అతని స్థితి బాగలేనప్పుడు, అతని అప్పుల పాలైనప్పుడు, అతనికి తినటానికి తిండి గింజలు లేనప్పుడు, బీద స్థితిలో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు, అతని స్థితి బాగలేనప్పుడు ఎవ్వరు దగ్గరికి రారు. దగ్గరకు రాకపోగా అతన్ని దూషించటం స్టార్ట్ చేస్తారు, అతన్ని అవమానపరచటం స్టార్ట్ చేస్తారు, అతన్ని కృంగదీసే మాటలు మాట్లాడతారు, అతన్ని గాయపరిచే మాటలు మాట్లాడతారు, అతన్ని బాధపరిచే మాటలు మాట్లాడతారు, ఎన్నో అభండాలు అతని మీద మోపుతారు. ఎందుకంటే అతనికి ఆ తిరిగి దాడి చేసే స్థితి లేదు, తిరిగి వీరి మీద కక్ష తీర్చుకునే స్థితి లేదు, అతని పరిస్థితే బాగలేదు, అతను బ్రతకటమే కష్టమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో చాలామంది దూషిస్తూ ఉంటారు, దూరం పెడతా ఉంటారు. కానీ ఆ వ్యక్తికి ఎప్పుడైతే పవర్స్ వస్తాయో, ఎప్పుడైతే అతని ఆర్థిక స్థితి బాగుంటుందో, ఎప్పుడైతే అతను మెరుగుపడతాడో, ఎప్పుడైతే సమాజంలో తిరిగి గౌరవాన్ని పొందుకుంటాడో, తిరిగి అధికారాన్ని సంపాదించుకుంటాడో, మంచి ఉన్నతమైన స్థానానికి ఎప్పుడైతే చేరుకుంటాడో, ఒకప్పుడు అతన్ని దూషించిన వాళ్ళు, తప్పు అతన్ని వెగతాళి చేసిన వాళ్ళు, అతన్ని అవమానపరిచిన వాళ్ళు, అభాండం వేసిన వాళ్ళు మరలా అతని కాళ్ళ కిందకి వెళ్ళే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. మరలా వెళ్ళి అతన్ని క్షమాపణ కోరే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. మరలా వెళ్ళి అతన్ని సమీపించి అతన్ని సారీ చెప్పాలి అని తప్పు తెలుసుకుని అతని దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది.
ఈ లోకంలో అంతేనండి, పవర్ ఉన్నప్పుడు ప్రతి వ్యక్తి వారి దగ్గరకు వస్తారు. ఆర్థికంగా బాగున్నప్పుడు ఏ ఇబ్బందులు లేని వ్యక్తుల్ని అందరూ స్నేహితులు ఉంటారు. ఐశ్వర్యవంతునికి అనేక స్నేహితులు ఉంటారు, బీదవానికి స్నేహితులు ఎవరు ఉండరు. కష్టాల్లో ఉన్న వ్యక్తిని ఎవరైనా చాలా సులువుగా నీచంగా మాట్లాడతారు, తీసివేసి మాట్లాడతారు, చాలా చులకన భావంతో మాట్లాడతారు. అదే డబ్బున్న ఐశ్వర్యవంతుని మంచి స్థితిలో ఉన్న వ్యక్తుల్ని అట్లా మాట్లాడతారా? నమస్కారాలు పెడతారు, అతనికి అనేక మంది స్నేహితులు అవుతారు. అందుకే మనం ఈరోజు ఒక వ్యక్తి దీన స్థితిలో ఉన్నాడని, అతని పరిస్థితి బాగలేకపోయి ఉండొచ్చు, కానీ అతను మనం దూషించి తక్కువ చేసి మాట్లాడితే రేపొద్దున అతని దేవుడు అతని పరిస్థితిని తిరగలా రాసేస్తాడు. అతని పరిస్థితి మెరుగుపడిపోతుంది, రివర్స్ అయిపోయింది. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అయ్యే పరిస్థితి వస్తుంది. దేవుడు అతని ఆశీర్వదించి ఘనంగా ఎంచినప్పుడు మనం సిగ్గుపడవలసి వస్తుంది ఆ వ్యక్తి ముందు. ఆ వ్యక్తి ముందు మనం సిగ్గుపడవలసి వస్తుంది. మనం తప్పు మనం తెలుసుకొని అవమానం అవమానపడాల్సి వస్తుంది, చాలా బాధపడవలసి వస్తుంది. అందుకే ఎవరిని చులకనగా చేసి మనం మాట్లాడకూడదు. పరిస్థితి బాగలేనప్పుడు దూషించటం, పరిస్థితి బాగున్నప్పుడు మరలి వెళ్ళి సంఖలో చేరటం, ఇట్లాంటి బుద్ధి మనకు ఎప్పటికీ ఉండకూడదు. ఒక వ్యక్తిని నిజంగా దైవ ప్రేమ, దేవుని ప్రేమ, అగాపే ప్రేమ, యేసయ్య ప్రేమ మన హృదయంలో నిండా ఉన్నప్పుడు అతను ఏ స్థితిలో ఉన్నా మనం అలాగే ప్రేమించగలగాలి. ఆ ప్రేమలో ఎటువంటి తారతమ్య భేదాలు ఉండ ఉండటానికి వీలు లేదు. అది యేసయ్య ప్రేమ. ఈ లోక లోకం తన వారిని స్నేహించును. ఈ లోక ప్రేమ మనలో ఉండకూడదు. లోక ప్రేమ వేరు, యేసయ్య ప్రేమ వేరు. World's love is different from God's love. దేవుని ప్రేమ వేరు, అగాపే ప్రేమ అది. అందులో తారతమ్య భేదాలు, తన మన భేదాలు ఉండవు. అస్మదీయులు తస్మదీయులు అనే భేదాలు ఉండవు. ఐశ్వర్యవంతుడు బీదవాడనే భేదాలు ఉండవు. పరిస్థితి బాగలేనప్పుడు ఒక రకంగా ప్రేమించడం, బాగున్నప్పుడు ఒక రకంగా ప్రేమించడం, అవసరాలు తీర్చడం కోసం దగ్గర సంఖలో చేరటం, అవసరాలు తీరాక దుమ్మెత్తిపోయటం, ఇటువంటి స్వభావం, నేచర్, యాటిట్యూడ్ దేవుని పిల్లలకు ఉండకూడదు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. ఇగో ఇతను, ఈ వ్యక్తిని మనం చూస్తున్నాం, ఇతని స్వభావం చూడు ఎలాగుందో. దావీదు పరిస్థితి బాగలేనప్పుడు మాత్రం వెనక రాళ్ళేసుకుంటూ వెళ్ళి దుమ్మెత్తుకుంటూ పోసి దూషించాడు. దావీదు పరిస్థితి ఎప్పుడైతే మళ్ళీ రాజయ్యాలో మళ్ళీ వెళ్ళి సంఖలో దూరాడు. మళ్ళీ పొగటం, నన్ను తప్పించు, తప్పైంది క్షమించమని చెప్పడం స్టార్ట్ చేసిండు. ఈ రోజుల్లో చాలామంది అలాగే ఉన్నారు. ఒక పాస్టర్ గారి ఒక పక్షాన ఉంటూ ఇప్పుడు తమ వారి పాస్టర్తో మాట్లాడని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దుమ్మెత్తిపోయటం, వాళ్ళని నీచంగా చూడటం. ఎందుకంటే మా పాస్టర్ గారిని ఏదో అన్నాడట ఆయన, మా పాస్టర్ గారు ఆయనతో మాట్లాడరు కాబట్టి, మా పాస్టర్ గారికి ఆయనతో విభేదం ఉంది కాబట్టి ఇంకా మేము కూడా ఆయన్ని దూరం పెడతాం. మా పాస్టర్ గారు నచ్చలేదంటే మాకు కూడా నచ్చలేదు అంతే. మా పాస్టర్ గారి దృష్టిలో మంచోడు కాదు కాబట్టి మంచోడు కాదంతే. మా పాస్టర్ గారు ఏం చెప్తే అది నమ్మేసి ఎదుటోళ్ళని మనం దూషిస్తూ ఉంటాం. అది వాస్తవమా కాదా మనం విచారించాం, మనకు అనవసరం. మా పాస్టర్ గారు చెప్పారంటే ఖచ్చితంగా రైట్ అయి ఉంటుంది. ఒకటి దేవదూత వచ్చి చెప్పినా అందులో రాంగ్ ఉంటుందేమో, కానీ మా మా అయ్యగారు చెప్పారంటే ఖచ్చితంగా రైట్ అయి ఉంటుంది.
ఇక్కడ షిమి సౌలు పక్షాన మాట్లాడుతున్నాడు, సౌలు కుటుంబీకుల పక్షాన మాట్లాడుతున్నాడు. దావీదుని ఏమంటున్నాడు? నువ్వు హంతకుడవు, నువ్వు దుర్మార్గుడవు, నీవు పాపం చేసావు, దోషం చేశావు అంటున్నాడు. నిజమేనా మరిది? ఒక్కటి కూడా నిజం లేదు అందులో. అసలు సౌలుకి ఎప్పుడైనా హాని చేశాడంటే దావీదు? సౌలును అసలు అవకాశం వచ్చినా దొరికినా కూడా చంపకుండా వదిలేశాడు అభిషిక్తుడని. అంత గొప్ప మంచి మనసు కలిగిన వాడు దావీదు. అటువంటి దావీదును హంతకుడు అంటున్నాడు, మోసగాడు అంటున్నాడు. షిమి ఎన్ని మాటలు అన్నాడు, అందులో ఒక్కటి కూడా నిజం కాదు. మరి ఇతను ఎందుకు అంటున్నాడు అవన్నీ? వాళ్ళు ఏదో చెప్పుంటారు. ఆ మాటలు నమ్మేసి పూర్వాపరాలు ఆలోచించకుండా, మంచి చెడు ఆలోచించకుండా, వెనక ముందు ఆలోచించకుండా వాగేస్తా ఉన్నాడు. అంటే అసలు ఈ పచ్చి అబద్ధాలు ఆయన చెప్పేవన్నీ ఒక్కటి కూడా నిజం లేదు. ఆయన చెప్పించే దాంట్లో ఒకటి కూడా నిజం లేదు. అవన్నీ అబద్ధ సాక్ష్యాలే. దావీదు మీద ఆయన మోపేవన్నీ అభండాలే, అందులో ఒకటి కూడా నిజం లేదు. అయినా సరే ఎంత ధైర్యంగా తన వారి పక్షాన, కారణం ఏంటంటే ఒకటే గోత్రం, తన కుటుంబీకుడు అది. ఈరోజు కూడా అంతే, డినామినేషన్లు బట్టో సంఘాలను బట్టి మా పాస్టర్ గారనో, లేకపోతే మా మా అయ్యగారనో, మా బోధకుడనో, మా కులస్తుడనో వారి పక్షాన ఉండి వేరే వాళ్ళని దూషించటం, నీచంగా మాట్లాడటం, తప్పు తెలిసిన తర్వాత అయ్యగారు నన్ను క్షమించండి అంటే చెప్పాల్సినన్ని చెప్పేసి, దూషించాల్సినంత దూషించేసి, ఎంతగా అవమానించాలో అంతగా అవమానించేసి, చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసేసి, చల్లగా కడుపులో నీళ్లు కదలకుండా వచ్చి అయ్యగారు నేను అట్లా అనుకోలేదు, నన్ను క్షమించండి. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? ఏ అయ్యగారిని అయితే నమ్మి ఎదుటివాడి మీద మాటల దాడి చేసిందో ఆ అయ్యగారు చెప్పింది అబద్ధమని, ఆ అయ్యగారు మోసగాడని, ఆయనలో యథార్థత లేదని తెలుసుకున్న తర్వాత అప్పుడు చిన్నగా వచ్చి అయ్యగారు నేను అప్పుడు మైకంలో ఉన్నానండి, ముసుగులో ఉన్నానండి, నాకేం అర్థం కాలేదండి, మా అయ్యగారి మీద ప్రేమతో నిన్ను చాలా దూషణ మాటలు పలికానండి, నన్ను క్షమించండి అని అప్పుడు వస్తారు. కాబట్టి అట్లాగా ఆ తప్పు మనం చేయకూడదు, అట్లాంటి స్థితి మనం తెచ్చుకోకూడదు. దేవుని బిడ్డలో మనం జ్ఞానంగా నడుచుకోవాలి. యథార్థంగా నిజంగా మీ పాస్టర్ గారిది, మీ బోధకుడిది నిజంగా వాస్తవమే ఉంటే అవాస్తవం తరపున మాట్లాడండి, తప్పు లేదు. మన బోధకుల్ని మన బోధకులు ఒకవేళ చెప్పేది యథార్థమా కాదనేది నేను ఏమంటున్నానంటే పరిశీలన చేయాలి. పరిశీలన చేసిన తర్వాత నిజమే ఆయన చెప్పేది యథార్థమైందనుకో, ఆయన పక్షాన్ని నిలబడండి, చాలా ఆశీర్వాదం కూడా. ఎందుకంటే మిమ్మల్ని వాక్యంలో పెంచుతూ, మిమ్మల్ని ప్రార్థనలో మరి అభి అభివృద్ధి చెందిస్తూ, దేవునికి దగ్గరగా శిష్యులనుగా మిమ్మల్ని తయారు చేస్తూ, ప్రతిదినం మీ కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్న మీ బోధకుని, మీ పాస్టర్ గారి పక్షాన మీరు నిలబడటం మంచిదే, ఆశీర్వాదకరమైన సంగతే. ఎప్పుడు అది నిజమైనప్పుడు.
అది నిజం కాకపోతే మాత్రం ఆ తప్పులో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. ఆ పాపంలో, ఆ దోషంలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. దానికి ప్రతిఫలంగా వచ్చే శిక్షలో మీరు కూడా పాలిభాగస్తులు అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే మనం స్థితిని బట్టి ప్రేమించటం కాదు, ఏ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని నిస్వార్థమైన యేసయ్య ప్రేమతో ప్రేమించడం మనం నేర్చుకోవాలి. ఇక్కడ షిమి పరిస్థితి చూడండి. పవర్స్ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది, పవర్స్ లేనప్పుడు ఒక రకంగా ఉంది. మనం అలాంటి వారమై ఉండరాదు. ఇది బైబిల్ గ్రంథం మనకు నేర్పించేటువంటి పాఠం అన్నమాట. మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. దేవుడు మనకు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును. ఆమేన్. అందరికీ వందనాలు.